కృష్ణా జిల్లా కైకలూరు ముదినేపల్లి మండలం చినపాలపర్రు గ్రామం తుఫాను కారణంగా దెబ్బతిన్న వరి చేలు, వరి ధాన్యంను పరిశీలిస్తున్న పలువురు అధికారులు. దెబ్బతిన్న వరి పొలం రైతులను ఆదుకోవాలి, వారికి నష్టపరిహారం అందించాలి. టీడీపీ ప్రభుత్వంలో మొక్క వచ్చిన ధాన్యం కూడా కొనుగోలు చేసేలా రైతులకు అండగా నిలిచాము. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు మార్చటం ఆపి ఆ డబ్బును మన దేశానికి మనకి ఉపయోగపడే రైతులకు అందిస్తే బాగుంటుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, కైకలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జయమంగళ వెంకటరమణ, చలసాని జగన్మోహన్ రావు, ఈడుపుగంటి శ్రీనివాస్, పైడిమర్రి మాల్యాద్రి, బొప్పన ప్రసాద్ బాబు, రైతులు పాల్గొన్నారు.
ఈ మొల బాబు కొంచెం దగ్గర ముందస్తు హెచ్చరికలు లేకుండా మీరు కొంచెం జూమ్ చేయండి. ముందస్తు హెచ్చరికలు పూర్తిగా చేయలేదు. కూలీల కొరత, కోత మిషన్ల కొరత, దాని మూలంగా కూలీలు టైట్ అవడం వలన వలస కూలీలు ఈ కరోనా భయం వలన ఎక్కడి నుంచో మనకు విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, అటు నుంచి వచ్చేవాళ్ళు కూడా ఆగిపోవడం మూలంగా మనకి కూలీలు టైట్ వలన కోసిన పని కూడా జాగ్రత్త చేసుకోలేకపోయారు. ఇప్పుడు మొలకొచ్చి ఎందుకు పనికి రాకుండా పోయింది. మీరు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దాన్ని పూర్తిగా అమలు చేయడమే కాకుండా రైతుకి ముందస్తుగా మళ్ళీ దాదాపు ఉచితంగా విత్తనాలు, ఎరువులు అన్నీ మన అపరాలు చల్లేశారు. కొన్ని చోట్ల, మొత్తం అన్ని చోట్ల కూడా అపరాలు ముందుగానే చల్లేస్తారు కోతకు ముందు. అవన్నీ కూడా ఈ వర్షానికి మునిగిపోయి అపరాలు కూడా పోయినాయి. అపరాలు వాళ్ళకి అపరాలు పండించేటట్లుగాను, అదేవిధంగా వరి పండించే వాళ్ళకి వరి విత్తనాలు ఉచితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దారుణంగా ఉంది. ఇదే కాదు, వేలాది ఎకరాలు అటు చూడండి మీరు, వేలాది ఎకరాలు అంటున్నాం సార్, లక్షలాది ఎకరాలు ఇక్కడ. రా బాబు, ఇది కొద్దిగా
పడిపోయేటప్పుడు సారు వచ్చేసింది మొక్క.
అన్ని పనులు, ఈ పనులన్నీ.
ఎందుకు పనిచేయదు? సార్వాలో తడిసిపోతే చంద్రబాబు నాయుడు గారు వర్షంలో వచ్చి మొత్తం అందరు బాతులు తినని ధాన్యం పడవల మీద తీసుకొచ్చి అలా పెట్టి మొలకలు ఇంతంత మొలకలు వచ్చిన ధాన్యాన్ని, పందులు బాతులు తినని ధాన్యాన్ని కూడా ఆయన పూర్తిగా మద్దతు ధర ఇచ్చి కొనిపెట్టి నాగార్జున సాగర్లో నీళ్ళు లేకపోయినా సరే 490 అడుగుల వరకు నీళ్లు తీసుకొచ్చి దాళవాకి నీళ్ళు ఇచ్చాడండి. ఆయన దాళవాకి నీళ్ళు ఇచ్చాడు, నష్టపరిహారం ఇచ్చారు. ఆ రోజుల్లోనే ఇన్పుట్ సబ్సిడీ 4,000 5,000 అలా పెంచారు. మీరు వస్తే 10,000 ఇస్తాం, మొత్తం రైతు ఎంత నష్టపోయినా ఇస్తామన్నారు. ఇదంతా చూడండి, లక్షలాది ఎకరాలు కృష్ణా జిల్లాలో జరిగింది. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? లేకపోతే కనుక మేము రోడ్లు ఎక్కడమే కాదు, మీకు ఏ విధమైన పని నిర్ణయానికైనా మేము తీసుకుంటామని కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎక్స్ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా, అదేవిధంగా ఈ రైతు సోదరుల సాక్షిగా నేను చెప్తున్నాను. అవసరమైతే మరొక్కసారి ఆమరణ నిరాహార చేయడానికైనా సరే నేను సిద్ధంగా ఉన్న. రైతులు నష్టపోతే లాస్ట్ టైం కూడా చేశాను 8 రోజులు, మళ్ళీ ఇప్పుడు కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాను. వ్యవసాయ మంత్రి గారికి కూడా హెచ్చరిస్తున్నాను.